ఈయన 20 నిమిషాలు ఉపన్యాసం.
శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. మొట్టమొదట మా గురువు గారైన శ్రీ అచల ప్రవక్త తలపల మునిరత్నం గురువు గారికి నా యొక్క ద్వాదశి నమస్కారాలు తెలియజేస్తున్నాను. బ్రహ్మ నిర్వాణ అచల పీఠము, బ్రహ్మ నిర్వాణ అచల పీఠము, బ్రహ్మ నిర్వాణ అచల పీఠము. ఈ యొక్క బ్రహ్మ నిర్వాణ అచల పీఠము యొక్క కేంద్ర పీఠాది పరంపర అచల పీఠాధిపతి వాక్యరహిత అచల పరిపూర్ణానందమయి సమేత సర్వ సంకల్ప భ్రమరహిత అచల పూర్ణానంద రాజయోగి కందిమల్ల లక్ష్మీనారాయణ స్వామి గురువు గారికి నా యొక్క ద్వాదశి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ యొక్క తృతీయ వార్షికారాధన కార్యక్రమాన్ని జరుపుతూ ఈ యొక్క కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు నిర్మలాంబ సమేత కైలాస భ్రమరహిత అచల పరిపూర్ణానంద రాజయోగి గురువు గారికి కూడా నా యొక్క ద్వాదశి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ యొక్క రెండవ సభకి అధ్యక్షురాలైనటువంటి వేదాతీత అచల పరిపూర్ణానంద రాజయోగిని శ్రీమతి వెంకటరత్నమ్మ గురువు గారికి కూడా నా యొక్క ద్వాదశి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా సభలో ఉన్నటువంటి పెద్దలందరికీ, అదేవిధంగా సభ ముందు ఆసీనులైనటువంటి పెద్దలందరికీ కూడా అందరికీ ద్వాదశి నమస్కారాలు తెలియజేసుకున్నాను. ఈరోజు ఈ యొక్క గ్రామము గుడిపాడ గ్రామంలో అచల సాంప్రదాయకులు అయినటువంటి యొక్క మీ అందరి ముందు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇక్కడ మనకి పెద్దలందరూ చెప్పినట్టు అచల సాంప్రదాయకులు అంటేనే వాస్తవాలు మాట్లాడుకునేటువంటి విషయాలు ఉంటాయి. ఇక్కడ ఎటువంటి భ్రాంతి కల్పించేటువంటి విషయాలు ఉండవు. దీనికి ఒక విధానం ఉంది మనకి జనాలలో. సత్యము జన విరోధము, అసత్యము జనరంజకము అని అంటారు. ఇక్కడ గురువులందరూ ఏం చెప్తారంటే, నాయనా ఈ కనిపించే ప్రపంచం అంతా మాయ, ఇదంతా అబద్ధము.